ఏమ్రా ఏరా ఏం చింత చేస్తున్నావు అబ్బా?
ఆ పులిబిడ్డ, ఏం లేదు, ఏమో పప్పులాయకి పదివేలు అడిగింటే ఎవరైనా జామీన్ పెట్టి ఇస్తా అంటున్నాడు, అందుకే నువ్వేమైనా జామీన్ పెడతావా?
బలోడరా నువ్వు, నీకెవడు జామీన్ చేస్తాను నేను? ఆ దావంటే పోయి దానేకైనా చేస్తాను కానీ కాదురా, నువ్వు కుక్కకి పిడుకుడు కూడా వేయకోకున్నాడువి, నీకెవడరా జామీన్ అయ్యేవాడు?
అట్లా కాదు, ఊరందరికీ జామీన్ పెడతావు, నా దగ్గరకు వచ్చేదానికే కుక్క నక్క ముక్క అంటావు.
ఊరందరికి పెడి వాళ్ళకి ఎందుకు జామీన్ పెడతాను తెలుసా? వాళ్ళు నాకు అన్ని సౌకర్యాలు చూసుకుంటారు తెలుసా, మర్యాదలు బాగా చేస్తారు.
ఏముంది బాబా, నీకు చుక్క ముక్కే కదా, నేనేం పెద్దదేం కాదు అని లెక్క అవన్నీ నేను అరేంజ్ చేస్తాను, మరి జామీన్ పెడతావా చెప్పు.
అప్ప నీకు మాత్రం నేను చేయను రా, నువ్వు పచ్చని సంసారంలో పచ్చి పులుసు పోసేవాడు నువ్వు. ఎవడరా నీకు జామీన్ అయ్యేది?
నీకు నా మాట మీద నమ్మకం ఉందా లేదా?
నాకు నమ్మకం లేదాపా నువ్వు?
సరే అవన్నీ వద్దు, నీకు నేను అరేంజ్ చేస్తాను, నువ్వు వచ్చేయి. అగో బాగా తిను, బాగా మింగు, మింగి జామీన్ పెట్టు, సరేనా?
అప్పుడు నేను ఏమన్నా చూస్తా.
అబ్బో అబ్బో కాదా, గణేష్ బీడీలు కట్టుకొట్టు.
సరే.
ఫస్ట్ డబ్బులు కొట్టనా
అందరికీ డబ్బులు లేవయ్యా కొట్టేది, ఫస్ట్ బీడీలు కట్టుకొట్టు.
అన్నా? అన్నా నేను అట్లా నేను డెబ్బై ఆరు మందిని చూసినాను, నన్ను డెబ్బై ఎనిమిదో వాడు. నేను డబ్బులు ఇచ్చేవరకు ఏది కూడా ఏనన్నా.
ఆహా, ఇటా ఇటా రావయ్యా స్వామి, నీ బాసకు ఇటా ఆడకాబా శోభనం పెళ్ళి కొడుకైనట్టయినావు.
ఆడికి పోతావప్పా, సీనాకాయలు పంట చేతికి వచ్చినాయి, అక్కడ వ్యాపారస్తులు ఎవరు లేరు, టౌన్ కన్నా పోయి మాట్లాడొద్దు అని పోతాను.
నీ సీనాకాయలు ఇప్పుడు అమ్ముకునే వాళ్ళు లేడా?
ఎవరు లేరప్పా, మధ్యలో వ్యాపారస్తులు ఎవరు వస్తారు, కమిషన్లు అవి ఇవి అని వాళ్ళ లాభాలు తింటున్నారు, దానికి డైరెక్ట్ పోయి మాట్లాడొద్దు అని పోతాను.
చూడు, నువ్వు ఇట్లా నీట్గా పోయినావు అనుకో, దిష్టి పట్టినట్టు పడతారు నిన్నే, మస అంటిచ్చేస్తారా. మనకు తెలిసిన ఒక వైపు ఉన్నాడు, చెప్పినామంటే డైరెక్ట్ జ్యూస్ కంపెనీ ఉంది కదా, సీనాకాయలు జ్యూస్ కంపెనీ, ఆడికి పోతాయి నీది. ఈడ పావులా అర్ధ రూపాయ, ఆడైతే రూపాయి బాలానే, రూపాయి బాలా.
మళ్ళీ అడగపాడా ఎట్లా?
ఏమంటే మన అయిపోయా ఏంటంటే మనకి ఆడు యామూలో ఆ ముక్కకి చుక్కకి అంటేనే ఊనే పట్టేసి వచ్చింటారు. నువ్వు సేన్లో ఏమన్నా కొంచెం అరేంజ్ చేసినావు అనుకో, ఆ మనిషిని పిలుచుకొని వస్తా, డిన్నర్ ఇచ్చినామనుకో, డైరెక్ట్ సీనాకాయ కంపెనీకే నీది ఇంకా.
ఇదా సరే సరే. ఎంతమంది ఉన్నారు?
ఏం లేదు, ఒక ఇద్దరు ముగ్గురు వస్తాము, నీకేం మైండ్ ఆ మనిషిని పట్టుకొని వస్తా, మిగతా వాళ్ళు వద్దు మనకొద్దు, నువ్వు తోటలో పోయి అన్ని అరేంజ్ చేసి నువ్వు పోనీ వస్తా, నువ్వు
సరేనప్పా. సరే.
చిన్నంకాయల తోట ఎవరిదప్పా?
చూడు, ఇది మా ఫ్రెండ్దే. ఏం లేదు, ఆ మనిషి కూడా ఈడ డిన్నర్ అరేంజ్ చేసిన ఆ మనిషితో, ఆ మనిషి ఏందన్నా అడిగినే రూపాయి బాల, ఏమన్నా ఇంకా ఎక్కువ అడిగితే డైరెక్ట్ రూపాయి బాల, అంతే చూడు.
రూపాయి పాలు. సరే సరే.
అగో చెప్పినా అన్ని ఎత్తుకొని వస్తా అంటాడు, ఇంకేం మాట్లాడొద్దు.
ఏం మాట్లాడు?
సరే అగో వస్తున్నా చూడు, ఏమన్నా అన్ని రూపాయి బాల.
రా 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 రా. బాబా చూసిరా ఎట్లా గంపలో కట్టుకొని వచ్చినామ్మా.
చూసినానప్పా.
సీనాకాయ తోటలో తింటే గినా చిమ్మ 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 ఎక్కుతుంది నీకే, అట్లుంటదా? అగో అంత మాట్లాడినా ఏమన్నా అడుగుతావా?
ఎట్లా ఎట్లా చెప్పినాడు పెద్దయ్య?
రూపాయి పావులా, రూపాయి పాలని,
రూపాయి పాలేనా? మళ్ళీ రైట్, రూపాయి పాలు అయితే ఇడతాంపా.
రూపాయి పాలే,
రూపాయి పాలు అయితే ఇడతాంపా.
కూర్చుందామా?
వీరా వీరా చెప్పినాడా?
రూపాయి పాలని నా చెప్పినాడు.
రైట్, కూర్చుందాం.
కూర్చుందాం. ఎట్లుంది?
బ్రహ్మాండంగా ఉంది.
బాబా భలే చేసినావు.
సరే,
చేపలు, chicken, royal palace, royal palace
royal palace
బాగుందా ఈరా అరేంజ్మెంట్?
మేలగా ఉంది.
సూపర్ ఉందబ్బా.
ఎట్లా పెద్దది, ఎట్లా
రూపాయి పావులా, అది రూపాయి పాలని.
సన్నది? రెండు ఒకటేనా?
గొర్రె ఒక తీరు, పిల్ల ఒక తీరు ఉంటుందా?
లేదు,
మళ్ళీ
మరి గొర్రె పిల్ల రెండు ఒకటే.
రెండు ఒకటేనా? రైట్,
పెద్ద కాయ అయినా రూపాయి పాల, చిన్న కాయ అయినా రూపాయి పాల, అన్నీ ఒకటే.
అన్ని ఒకటే. మనకి రూపాయి పాలతో అన్ని వేసుకొని పోలా.
నీ ఫస్ట్ కానీ
కాదు, మంచి తాగుబోతున్నాడు కట్టున్నాడు. రూపాయి పాలు కంపిస్తాడా?
గట్టిగా అన్నందు ముసలోడు ఇంటే హట్ అవుతాడు. నీకేం రూపాయి పాలకు వెళ్ళిపోతుంది అంతే, ఏముండదు.
ఆచరంగా తాగుతున్నాడు.
తాగితే తాగితే అందుకే వాడు వచ్చేది.
ఇట్లా ఇట్లా ఏంది అది?
నీకు పోవాలా వద్దా?
రూపాయి పాలతో.
అదే నువ్వేం మాట్లాడద్దు, నువ్వు కానీ నువ్వు కానీ. ఏ ముసలోడా నిదానంగా తిను, ముళ్ళగిన గుచ్చుకుంటే పోతావు పైకి.
అరే ఇరా, తింటే చేపల కూర పులుసు తినాలరా. కానీ నీ ఫ్రెండ్ అంటే ఫ్రెండ్, వాడు నూరేళ్ళు బతకలరా.
అవునవును,
కానీ ఈ చేపలు చికెన్ రెండు కలిపి చేపించినాయంట్రా.
ఏం లేదా, అంతా రూపాయి పాలనే. రూపాయి పాల.
రూపాయి పాలు.
నువ్వు కానీ ఎత్తు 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 ఎత్తు.
కాదు, వీరాను చినాకాయలు వ్యాపారం తీసుకొచ్చింది కదా, మళ్ళీ ఎట్లా మీరు తీసుకొని పోతామని చెప్పినాడు. ఎట్లా మీరు తీసుకొని పోతారా లేకపోతే ఎట్లా?
అబ్బా, నేను తీసుకుపోయేది కాదు, నేను వచ్చేది కాదు. వాడు ఎవడో ఉడిదే కూడా వచ్చి నీకు చిన్నంకాలు రూపాయి పాల కోట అమ్ముతాను వాడు చెప్పిన మాట నువ్వేని నేనేంటి తీసుకుపోతాను. కానీ ఇక వండక అమ్ముకుంటా, నువ్వు అమ్ముకోమ, నాకేం తెలుస్తుంది?
వీరాగాడు పంపిస్తాడని చెప్పి చికెను మటను చేపలు తెప్పించి అన్ని డిన్నర్ పెట్టినా నేను. మళ్ళీ ఇప్పుడు ఎవరు పెడతారు ఇవి?
అరే ఓ తిక్కోడా, తిక్కోడు తిరునాళ్ళు పోతే తొక్క చంపుతారని వాడి సాక్షి గురించి వాడు నాకు ఏదో డిన్నర్ పెడతాను, నేను పార్టీ చేస్తానని వాడు నాకు పెట్టినారు. పో, నీ నీ కర్మ నువ్వు అనుభవించరా, నేను పోతున్నాను.
నా చికెన్ తిని నా చేపలు తిని వీరాగాడు అమ్మిస్తానని చెప్పి, లే వీరాగా చినాకాయలు అమ్మిస్తానని నన్ను మోసం చేసినారా?
ఎన్నాళ్ళే మామా?
మొన్న పార్టీ పెట్టించుకొని తిని నీ చినాకాయలు అమ్మిస్తా, రూపాయి పాల కొట్టి అమ్మిస్తానని చెప్పి ఫ్యాక్టరీకి అమ్మిస్తానని మోసం చేసినారా?
ఆ, ఆ.
ఇప్పుడు బయటికి వెళ్తేనే నరకాల.
వా- వాడు డిన్నర్లు పెట్టించుకున్నాడా మామ నీతోను?
డిన్నర్ పెట్టించుకొని చినాకాయలు అమ్మిస్తానని మోసం చేసినాడు,
వా- వాని కథే చూద్దాం మామ. ఏడున్నాడు యాడు.
నరకదంపా.
ఏయ్ బయటకు వస్తాడు, బయటకు వస్తేనే నరకండి,
తెగలు గొడ్లు తెగ నరికేది కాదు, అప్పుడప్పుడు కాదు ఇప్పుడు.
బయటకు వస్తే నరకండి,
కనపడాలంతే.
బయటకు.
జామీన్.
Hi friends.
Hi friend,
Friends చూసారు కదా, ఈ రోజు అయితే పెనకచెర్ల అనే ఒక గ్రామానికి అయితే మేము ఇచ్చేసినాము. ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా, అన్న వాళ్ళందరూ కూడా మన వీడియోలు రెగ్యులర్ గా చూస్తుంటారు. అన్న వాళ్ళు వాళ్ళ విలేజ్ లో ఒక వీడియో తీపియాలనే ఉద్దేశంతో అండ్ మమ్మల్ని అయితే ఇక్కడ ఇన్వైట్ చేసినారు. అండ్ అందరికి
సీనా అన్న, ఆ రవి నాగేంద్ర, ఈ పక్క ముత్యాలు,
Thank you బాబాయ్.
అందరికీ ధన్యవాదాలప్పా.
శేఖర, శేఖర, ఇక్కడ వచ్చేసి సుధాకర,
ఏయ్ గోవింద స్వామి, గోపాల స్వామి, సీతారామ స్వామి, నారాయణ స్వామి అని
రజ్జా
ఇక్కడ సుధాకర, సుధాకర్తో ట్యాంక్ తీసుకో సుధాకర.
అప్పా సుధాకర్, నువ్వు ఫీల్ కావద్దప్పా.
ఏ అట్లేం లేదు, అట్లేం లేదు.
మీరు కాదు నువ్వు. Thank you.
Friends చూసారు కదా, అన్న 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 thank you thank you.
Thank you Veeranna.
Friends చూసారు కదా, ఇక్కడ వచ్చిన దానికి
Okay మధ్యాహ్నం
ఓకేనా?
గుర్తుగా మేము ఏదైనా విలేజ్కి వెళ్తే ఆ విలేజ్లో ఒక వీడియో తీస్తూ ఉంటాం అనమాట.
ఓకేనా?
ఎందుకంటే వాళ్ళందరూ కూడా సంతోషంగా ఆ విలేజ్ వాళ్ళు కనిపించాలని.
నువ్వు పెట్టినా
ఫ్రెండ్స్ మా వీడియో మీకు నచ్చడైతే షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్కి రెడీగా ఉండండి. నెక్స్ట్ వీడియోలో మరీ కలుద్దాం. మీ Veera. Thank you for Penakacherla గ్రామం.
బాబాయ్. నేను పెడతానప్పా.
Thank you.